జనవరి 30 యోహాను సువార్త 3వ అధ్యాయము 1 నుండి 8 వచనములు. ఎలాంటి మినహాయింపు లేకుండా మనమంతా జన్మించిన పతనమైన పరిస్థితిలో నుంచి రక్షణలోనికి రావాలంటే ఈ హృదయ పరివర్తన తప్పనిసరిగా అవసరమైంది. శరీర మూలంగా జన్మించినది శరీరము. మన శరీరము పూర్తిగా పతనమైనది. శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది అని రోమా 8:7లో మనం చూస్తాం. దేవుని పట్ల ఎలాంటి విశ్వాసం కానీ, ప్రేమ కానీ, భయం కానీ లేకుండా మనం ఈ లోకంలోనికి వచ్చాం. ఆయన సేవ చేయాలని లేదా ఆయన మాటకు విధేయత చూపాలని సహజమైన ఆశ మనలో ఉండదు. ఆయన చిత్తాన్ని జరిగించడంలో మనకు సహజమైన సంతోషం ఉండదు. తన పాటికి తనను విడిచిపెడితే ఏ ఆదాము సంతానము దేవుని వైపుకు ఎన్నడూ తిరగడు. మనల్ని నిజమైన క్రైస్తవులను చేయడం కోసం మనందరికీ అవసరమైన మార్పును నిజంగా వర్ణించే చక్కని పదం క్రొత్త జన్మ. ఈ గొప్ప బలమైన మార్పును మనంతట మనం కలుగజేసుకోలేమన్న సంగతి ఎన్నడూ మర్చిపోకూడదు. దానికి మన ప్రభు ఇచ్చే పేరు అందుకు బలమైన రుజువు. దానికి మన ప్రభు ఇచ్చే పేరే అందుకు బలమైన రుజువు. ఆయన దానిని జన్మ అంటున్నాడు. ఏ మానవుడు తన సొంత ఉనికికి కారకుడు కాలేడు. ఏ మనిషి తన సొంత ఆత్మను మేల్కొలుపుకోలేడు. ఒక శరీరానుసారమైన మనిషి ఆత్మానుసారమైన వ్యక్తిగా మారాలని ఆశించడం చనిపోయిన వ్యక్తి తనను తాను బ్రతికించుకోవాలని ఆశించినట్లుగా ఉంటుంది. పైనుండి వచ్చే ఒక శక్తిని సాధకం చేయాలి. అది ప్రపంచంలో సృష్టించిన శక్తి లాంటిదే అయి ఉండాలి. 2 కొరింథీ 4:6. మనిషి అనేకమైన పనులు చేయగలడు, కానీ అతడు తనకు తాను గాని ఇతరులకు గాని జీవాన్ని ఇవ్వలేడు. జీవాన్ని అనుగ్రహించడం అనేది దేవునికి మాత్రమే ఉన్న విశేషాధికారం. మనం తిరిగి జన్మించాలని మన ప్రభువు ప్రకటించడంలో ఆశ్చర్యం లేదు. మరి ఈ బలమైన మార్పు అనేది లేకుండా మనం పరలోకం వెళ్ళలేమని, ఒకవేళ వెళ్ళినా ఆ పరలోకాన్ని మనం అనుభవించలేమని తప్పక గుర్తుంచుకోవాలి. ఈ విషయం గురించి మన ప్రభువు చెప్పిన మాటలు ప్రత్యేకమైనవిగా తేటగా ఉన్నాయి. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు, దానిని చూడలేడు. డబ్బు లేకపోయినా, హోదా గాని విద్య గాని లేకపోయినా పరలోకం చేరవచ్చేమో గాని క్రొత్తగా జన్మించకుండా మాత్రం పరలోకంలో ఎవ్వడూ ప్రవేశించలేడు అన్నది పట్టపగలంత తేటగా ఉన్నది. ధ్యానం కోసం మనుష్యులను తమ ఆత్మీయ మైకం నుంచి, మరణపు స్థితి నుంచి రక్షించడానికి దేవుడు వారి జీవితాలలో జోక్యం చేసుకుంటున్నందుకు వందనాలు చెల్లించండి. ధ్యానం కోసం మనుష్యులను తమ ఆత్మీయ మైకం నుంచి, మరణపు స్థితి నుంచి రక్షించడానికి దేవుడు వారి జీవితాలలో జోక్యం చేసుకుంటున్నందుకు వందనాలు చెల్లించండి. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.